ప్రచారాన్ని ఆపేయడానికి సిద్ధపడ్డారట. ఇది బీఆర్ఎస్ పార్టీ నైతికంగా, ఆర్థికంగా అన్నిటి మీద దెబ్బ కొట్టేందుకు ఒక కుట్ర. రెండో వ్యక్తి ఇక నామినేషన్ విత్డ్రాల్ అయిపోయిన తెల్లారి వారం రోజుల పాటు యార్తు తూర్తు ఏ మల్లన్న ఎల్లన్న పుల్లన్న ఓ అమ్మ ఓ అక్క అంటూ ప్రచారం చేసి 3 రోజులకు దుకాణం బంద్ పెడతారట. ఇట్లా ఇంకో ఇద్దరు నాయకులకు ఆల్రెడీ వాళ్ళకు మనకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఇప్పటికే వాళ్లకు ప్యాకేజీ కింద దాదాపు వందల కోట్ల రూపాయలు కూడా ముట్టినట్టుగా విశ్వసనీయ వర్గాల సమాచారం అయితే అందుతుంది. మరి దాని గురించి ఆ పార్టీకి సంబంధించిన నేతలు ఏం చేస్తారనేది చూస్తుంది. ఈ రెండు ముఖాలే కాదు, బీఆర్ఎస్ పార్టీని దెబ్బకొట్టడానికి ఇంకో రెండు ముఖాలు కూడా రెడీగా ఉన్నాయి. కాబట్టి మరి బీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తుంది, వాళ్ళు ఏం చేసుకుంటారు అనేది మనకైతే సంబంధం లేని విషయం. ఆ పార్టీకి సంబంధించి మాత్రం పూర్తిగా రేపు భవిష్యత్తులో పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ అనేది తెలంగాణలో ఉంటుందా అనే ఒక క్వశ్చన్ మార్క్ అయితే వచ్చిన పరిస్థితి. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు ఎంత ప్రయత్నించినా కూడా ప్రజలలో, కార్యకర్తలలో అంత జోష్ అయితే రావట్లేదు. మరోవైపు కేసీఆర్కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా చేవెళ్ల సభనైతే పెట్టడం పోతున్నాడు. ఆ చేవెళ్ల సభను ఇతరత్ర సభలలో నిజంగా అలాంటి పరిస్థితి ఉంటుందా అంటే కూడా చెప్పలేని పరిస్థితి. రోజు రోజుకు బీఆర్ఎస్ గ్రాఫ్ అనేది పడిపోతున్న విషయం. నిన్న కడియం కావ్య రాసిన లేఖ కూడా మనం చదివినాం. లిక్కర్ స్కామ్లు, అవినీతి, కబ్జాలు, దాంతోపాటు కేసులు, ఇతరత్ర పరిస్థితుల వల్ల మాత్రమే నేను ఈ పార్టీకి రాజీనామా చేస్తున్నా అన్నప్పుడు స్కూల్లో కాక మనం లీవ్ లెటర్ రాస్తే నాకు జ్వరం వచ్చింది, కడుపు నొప్పి లేచింది, కడుపు నొప్పి నుంచి కడుపులో నుంచి మరి ఏం తిన్నానో రాత్రి అది బయటకు వత్తలేదు అన్న ఎట్లయితే అన్నదో గదే పరిస్థితిలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మీద ఏంది అంటే క్లారిటీగా, క్లియర్గా, ఓపెన్గా చెంప మీదకి వచ్చినట్టు రాసేసి వెళ్ళిపోతున్నారు. అంటే నాడు పార్టీ ఎట్లుండే, నేడు పార్టీ ఎట్లున్నది, ఎంత దిగజారిపోయిందంటే దానికి నేతలే కారణం. కార్యకర్తలు కరెక్టే ఉన్నారు. మీరు ఒక్కసారి ఆలోచించండి, బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇప్పటి వరకు కార్యకర్త అనే వ్యక్తి కండువా మారవాలే, మార్చిందంతా వలసవాదులు. అంటే నాటి తెలుగుదేశమే నేటి బీఆర్ఎస్. ఆ బీఆర్ఎస్ నున్న తెలుగుదేశం అంతా చెత్త అంతా పోయింది, అదంతా డస్ట్ బిన్లకు పోయింది. ఇక మిగిలింది నిజమైన బీఆర్ఎస్. ఇంకొక విషయం ఏంటంటే పాపం కాంగ్రెస్ కార్యకర్తలు నాకు చాలామంది కాల్ చేస్తున్నారు, అన్నా మాకు అన్యాయం జరుగుతున్నదన్నా. చాలామందికి నేను చెప్పిన పాపం ఆ పార్టీకి సంబంధించిన అద్దంకి దయాకర్ కానీ, సామా రామ్మోహన్ రెడ్డి కానీ, దాంతోపాటుగా బక్క జడ్సన్ కానీ, దాంతోపాటుగా ఏది సుజాత కానీ, దాంతోపాటుగా ఆ పార్టీకి సంబంధించిన చాలామంది నేతలు కూడా ఒక ఇబ్బందికరమైన పరిస్థితులలో, ఎందుకంటే నల్గొండ నుండి ఇప్పటికే ఎమ్మెల్యే టికెట్ ఆశించి భంగపడ్డ అద్దంకి దయాకర్ అన్న కావచ్చు, మళ్ళీ ఎమ్మెల్సీ పదవిలో అదే కథ, మళ్ళీ ఇప్పుడు ఎంపీ పదవులలో కూడా అదే పరిస్థితి. మీరందరూ కూడా చూస్తున్నారు ఈ పరిస్థితులు ఎట్లున్నాయో కూడా మీరు చూస్తున్న పరిస్థితి. ఈ మూడు అంశాలు. ఇక మిగతా వాళ్ళు పాపం అహర్నిశలు కష్టపడ్డారు. నిజంగా చెప్పాలంటే బక్క జడ్సన్కు వరంగల్ పార్లమెంటు స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రకటిస్తే అసలు తప్పే లేదు.
ఇది నిజం. ఇక మొత్తానికి వాళ్ళు కూడా ఇబ్బందికరమైన పరిస్థితి. ఇప్పుడు జోష్లో యమ స్పీడులో ఉంది కేవలం మన బీజేపీ మాత్రమే. భారతీయ జనతా పార్టీ తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఎక్కడ ఎవరికి అంతు చిక్కకుండా తన ప్రయత్నాలు తాను చేస్తూ గ్రౌండ్ లెవెల్లో ప్రచారాన్ని శ్రీకారం తోడుతూ బూత్ లెవెల్ కార్యకర్తలకు సంబంధించి పూర్తిగా కూడా ఇవి సెంట్రల్ ఎలక్షన్స్, వీటికి సంబంధించి వాళ్ళ ప్రచారం మాత్రం వ్యూహాత్మకంగా ఉన్నది అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. ఎట్లున్నది అనేది నేను ఆరాధిస్తే వాళ్ళు ఏం చేస్తున్నారంటే మూడే ముఖ్యాంశాలు, ఎక్కువ ఏం చెప్తలేను. మీరు బీజేపీ పార్టీ కార్యకర్త కాకపోయినా, మీరు కాంగ్రెస్ కార్యకర్త అయినా బీఆర్ఎస్ కార్యకర్త అయినా, రేపు పొద్దుగాల కేంద్రంలో కాంగ్రెస్ వస్తుందా? రాదు. మరి ఎందుకు ఓటేస్తున్నారు? బీఆర్ఎస్ ఓటేస్తే వస్తుందా? రాదు. మరి ఎందుకు ఓటేస్తున్నారు? బీజేపీకి ఓటేస్తే ఏమవుతుంది? మన ఎంపీలే పార్లమెంట్లో ఉంటే పూర్తి స్థాయిలో మనకు రావాల్సిన నిధులు వస్తాయి, మన వాళ్ళే అందరూ ఉంటారు, పార్టీ సెంట్రల్లో కూడా ఉంటుంది, రేపు భవిష్యత్తులో అవసరమైతే స్టేట్లో కూడా వస్తుంది. సింపుల్ లాజిక్గా వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఇది ప్రతి ఒక్కరిని కూడా ఆకట్టుకునే విధంగా వాళ్ళు ప్రచార సరళి అయితే కొనసాగింది. ఇక మిగతా రెండు పార్టీలకు సంబంధించి ఎక్కడేసినా అక్కడే గొంగడి ఉన్నది. ఓ పార్టీకి సంబంధించి ఇప్పటికీ నేతల మార్పు, ఇంకో పార్టీ ఏమో అభ్యర్థులకు సంబంధించి ప్రకటనలో తలమూకలైన పరిస్థితి. కానీ క్లియర్ కట్గా భారతీయ జనతా పార్టీ అయితే వెళ్తుంది. ఇప్పుడు వ్యూహాలు మాత్రం చూస్తే ఇప్పటి వరకు సర్వేలు అన్నీ కూడా చూస్తున్నప్పటికీ కూడా అట్లనే ఉన్న పరిస్థితి. ఇప్పుడు బాపు నువ్వే రావాలి, లేకపోతే కేసీఆర్ మళ్ళీ గెలవాలన్నా కూడా అది జీవన్మరణ పోరాటం. ఇప్పుడు కార్యకర్త అనేవాడు పార్టీని ఆదుకుంటాడా లేదా అనేది కూడా ఇప్పటికే వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి వీళ్ళందరూ కూడా వాళ్ళ వ్యక్తిగత స్వార్థాల కోసం మాత్రమే పార్టీ మారిల్లు, ఆర్థిక మూలాల కోసమే పార్టీ మారుతున్నారు. కాబట్టి నేను చాలా మంది చెప్తున్నా, ఒక మాట చెప్తున్నా, కాంగ్రెస్ కార్యకర్త అయినా, బీఆర్ఎస్ కార్యకర్త అయినా, బీజేపీ కార్యకర్త అయినా, మీరు నేతలు చెప్పే ఉపన్యాసాలకు రెచ్చిపోయే ఒకడి మీద దాడియో, ఒకడి మీద కేసులు పెట్టుడో, లేకపోతే ఏదో జరుగుతుందని మీ నేతను మీరు కాపాడుకోవడానికి పోతే మీ నేత రేపు మిమ్మల్ని కాలు మీకెళ్దంతే పోయి బురదల పడితే ఆ రోజు మీ నేత మీ దగ్గరికి రాడు. వాడికి కావాల్సింది ఆర్థిక మూలాలు, పదవులు, దానికోసమే పార్టీలు మారుతారు. బీ కేర్ఫుల్ కార్యకర్త. కార్యకర్త అనేవాడు ఒక ఇంటికి పునాది ఎట్లనో పార్టీకి కూడా పునాది అంతే. కానీ నిన్ను నువ్వు మోసపోకు, నిన్ను నువ్వు నీ ఆత్మ సాక్షిని చంపుకోకు, నీ భవిష్యత్తు ఏందో నువ్వు బలంగా రాసుకో, నీ ఫ్యూచర్ ఏందో నువ్వే రాసుకో. కానీ వీళ్ళని నమ్ముకొని మాత్రం నట్టేట మునుగకు. దయచేసి నీకు విజ్ఞప్తి చేస్తున్నా అన్ని పార్టీల కార్యకర్తలకు నేను చెప్తున్నా కదా, చూడు ఈరోజు ఆయన నమ్ముకున్న వాళ్ళ పరిస్థితి ఏంది, ఈయన నమ్ముకున్న పరిస్థితి, వీళ్ళు మాత్రం డబ్బులను పదవులను మాత్రమే నమ్ముకుంటారు అనేది క్లియర్ కట్. ఇకనైనా మారండి, ఇకనైనా మార్పు చెందండి. దయచేసి నేను చెప్తున్న విషయం ఇదే. భవిష్యత్తులో కూడా ఈ తెలంగాణలో ఏదైనా జరగవచ్చు, ఏమైనా కావచ్చు. నేను చెప్పే అంశం ఒక్కటే, ఈరోజు మనం మాట్లాడుకుంటున్నట్టుగా నిజానికి పదవుల కోసమే అంటే పదవుల కోసమే వీళ్ళందరూ కూడా పార్టీలు మారుతారు. అవసరమైతే వాళ్ళ వ్యక్తిగత స్వార్థాల కోసం ఎంత నీచంగా అంటే అంత దరిద్రంగా కూడా దిగజారుతారు. ఒకరేమో 30,000 30 సంవత్సరాలు, ఇంకొకరేమో 40 సంవత్సరాలు, ఇంకోటేమో 50 సంవత్సరాలు రాజకీయ అనుభవం అంటే దేనికి రాజకీయ అనుభవం అంటే కేవలం వాళ్ళ వ్యక్తిగత అవసరాల కోసం, వాళ్ళ స్వార్థాల కోసం అనేది మీరు క్లియర్ కట్గా కూడా గుర్తుపెట్టుకోండి. దయచేసి నేను చెప్తున్నా, తెలంగాణ బిడ్డగా చెప్తున్నా, మీ బిడ్డగా చెప్తున్నా, ఏ పార్టీతో సంబంధం లేని బిడ్డగా చెప్తున్నా ఒకటే మాట, మిమ్మల్ని మీరు కాపాడుకోండి. మీ రక్షణే మీకు శ్రీరామ రక్ష. పదవుల కోసం పారిపోయే నేతలను మీరు నమ్మకండి. డబ్బుల కోసం పారిపోయే నేతలను మీరు నమ్మకండి. వాడి అవసరం కోసం వాడు ఏమైనా చేస్తాడు. మీ వాడి అవసరం కోసం మీ దగ్గరికి వచ్చి మీ కాళ్ళైనా మొక్కుతారు, ఆఖరికి మీ ముడ్డైనా గడుగుతాడు. అలాంటి దుర్మార్గమైన నీచ నికృష్ట రాజకీయ నాయకులు ఉన్నారు. Be careful, be alert. అంతే. ఇంతకంటే నీచుల గురించి నేను ఎక్కువ చెప్పా.